ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలోని ఆచారాలు మన ఆడవారు తప్పకుండా తెలుసుకోవాలి. లక్ష్మీ అనుగ్రహం కోసం ముఖ్యమైన నైవేద్యాలు ఇవి చేస్తే చాలు, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మన హిందూ ధర్మంలో ఎన్నో ఆచార పద్ధతులు ఉంటాయి. మనం పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో శుభ ప్రయోజనాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం పాటించే ఆచార పద్ధతులతోనే మీ కుటుంబానికి అంటే మన కుటుంబ శుభ యోజనాలు కలిగి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించవలసిన కొన్ని ఆచార పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాస నియమాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం కలిగి ఉంటుంది. స్త్రీలు సుమంగళిగా ఉండాలి అన్నా, మీ భర్త ఆయురారోగ్యాలతో జీవించాలి అన్నా ఈ శ్రావణ మాసంలో పెళ్లి అయిన ఆడవారు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మీ కుటుంబ క్షేమం కోసం అలాగే మీ భర్త ఆయుష్ కోసం ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవారు ఉపవాసం ఉండి తీరాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం అలాగే శ్రావణ శుక్రవారాల్లో ఆడవారు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను జపిస్తే దేవతలు త్వరగా ప్రసన్నమవుతారు అంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. లక్ష్మీ ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవారు తులసిని పూజించాలి. ఇంటి ముందు తులసి కోట ఉంటే సమస్త దేవతలు మన ఇంటిని రక్షిస్తున్నట్టే. లక్ష్మీనారాయణులు కొలువైయున్న తులసిని పూజించిన వారికి ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలకు కొరత ఏర్పడకుండా సర్వ సౌఖ్యాలను అనుభవిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తులసిని పూజించి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాన్ని పొందండి. మంగళకరమైన ఈ శ్రావణ మాసంలో సుమంగళి స్త్రీలు ప్రతి నిత్యం కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చేతుల నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే ప్రతి స్త్రీ తప్పనిసరిగా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలి. పట్టీలు పెట్టుకుని ఆడవాళ్ళు నడుస్తూ ఉంటే ఆ పట్టీలు నుండి వచ్చే గజ్జల శబ్దంతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గజ్జల మోత ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి పూర్వ రోజుల్లో ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతులు నిండుగా గాజులు వేసుకుని కాళ్లకు పట్టీలు పెట్టుకునేవారు. ఇక స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. మంగళగౌరి వ్రత మహత్యం గురించి స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే వివరించాడట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మంగళగౌరి వ్రతాన్ని ప్రతి స్త్రీ ఆచరించి దీర్ఘ సుమంగళి యోగాన్ని పొందవచ్చు.
ఆడవారు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే సిరి సంపదలు కలిసి వస్తాయి. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. ప్రతి స్త్రీ తప్పనిసరిగా చేసుకోవాల్సిన వ్రతమే వరలక్ష్మి వ్రతం. ఈ ఒక్క వ్రతాన్ని చేసుకుంటే చాలు, అష్టలక్ష్ములను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. మీకు రాబోయే ఆపదలన్నీ తొలగిపోయి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షంతో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ నెలలో ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముత్తైదువులకు వాయనం సమర్పించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే ఆడవారు, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ఆడవారు మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకు వాయనం సమర్పిస్తే అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తారట. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. స్వయంగా మన చేతుల మీదుగా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆ అమ్మవారి చల్లని చూపు ఎల్లవేళలా మన కుటుంబంపై పడుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. శ్రావణ శుక్రవారాల్లో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తే అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఏదైనా ఒక బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గోమాతకు చాలా విశిష్టత ఉంటుంది. గోవుకున్న ప్రాధాన్యత గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. గోమాతను పూజించిన వారికి సకల కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అయితే విశేషంగా ఈ శ్రావణ మాసంలో గోవుకు పచ్చగడ్డిని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. సకల దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి అపారమైన సంపదలు మీ ఇంటికి కలిసి వస్తాయి. గోవును పూజించడం వీలు కాకపోతే ఒక చిన్న గోమాతని తెచ్చుకొని విగ్రహాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకుని ప్రతినిత్యం గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభించినట్లే. ఇక మనలో చాలామంది విపరీతమైన డబ్బు సమస్యతో బాధపడుతూ ఉంటాం. అలాంటి వారికి ఈ శ్రావణ మాసం ఒక గొప్ప వరమనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజా మందిరంలో ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా సిద్ధిస్తుంది. ఐశ్వర్య దీపానికి అంతటి శక్తి ఉంది కాబట్టి ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే కటిక పేదవారైనా సరే ఖచ్చితంగా ధనవంతులవుతారు అన్నది నమ్మకం. ఈ ఆచారాలన్నీ కూడా తప్పకుండా ఈ శ్రావణ మాసంలో పాటించి చూడండి. మీ జీవితంలో లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే ఆ తల్లికి ఎనలేని ప్రీతి కాబట్టి ఆ తల్లి అనుగ్రహం నిండుగా కలుగుతుంది. అలాగే కొన్ని పుష్పాలతో పూజిస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే తీరుస్తుందట. కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి నేరుగా లలితా సహస్రంలోనే ఉన్నాయి. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల సంపదలు అలాగే సౌభాగ్యాలు వరిస్తాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లం నివేదిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారని వేద పండితులు వివరిస్తున్నారు. విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి మహాప్రీతి. ఈ బెల్లానికి అంటూ దోషం అనేది ఉండదు. కాబట్టి అమ్మవారి పూజలో బెల్లంతో చేసిన పరమాన్నం కానీ బెల్లం ముక్కను కానీ నివేదిస్తే అమ్మవారి చల్లని చూపు మన మీద ఉంటుంది. మరీ ముఖ్యంగా శ్రావణ శుక్రవారాలలో అమ్మవారిని పూజించేటప్పుడు పాలతో చేసిన పాయసాన్ని నివేదించవచ్చు. ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. క్రమక్రమంగా మీ సంపద కూడా పెరుగుతుంది. బెల్లంతో చేసిన బూరెలను అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన అదృష్టం కలిసి రావచ్చు. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తే రుణబాధలు తీరిపోతాయి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మినప్పప్పుతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించవచ్చు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి ఆ లక్ష్మీదేవి. తెల్లటి అన్నం అంటే కొబ్బరి అన్నం అని అర్థం. అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బెల్లం పానకాన్ని తయారు చేసి అమ్మవారి పూజలో నైవేద్యంగా సమర్పించవచ్చు. తద్వారా మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. అలాగే వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు అమ్మవారికి నైవేద్యంగా దోశలు సమర్పించండి. బియ్యపిండితో చేసిన దోశలను అమ్మవారికి నివేదిస్తే వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అంటే, అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు రావాలి అంటే అమ్మవారికి రవా కేసరి నివేదించాలి. అలాగే పెసరపప్పును నానబెట్టి అందులో కాస్త బెల్లం కలిపి అమ్మవారికి నివేదించాలి.
లేదా పెసరపప్పుతో పాయసాన్ని తయారు చేసి అమ్మకు నివేదించవచ్చు. ఆ అమ్మవారి కరుణ కటాక్షాలు ఎప్పుడూ మీపై ఎల్లవేళలా ఉండాలి అంటే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఈ ఆచారాలు పాటించి అమ్మవారికి కావలసిన నైవేద్యాలను మీకు అనుకూలంగా మీ సామర్థ్యాన్ని బట్టి అమ్మవారికి నివేదించండి. ఇలా ఎవరైతే ఈ శ్రావణ మాసంలో చేస్తారో వారికి అష్ట సిద్ధులు లభిస్తాయి అని పురాణం చెబుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.